ఒంటరి పోరాటాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తాను. మాకు ఒక ఇన్స్పిరేషన్. ఆమె అంతరించిపోతున్నటువంటి మానవ సంబంధాల్లో నిబద్ధతతో బతికేటువంటి జీవన ప్రమాణాలు కూడా అంతరించిపోతున్నటువంటి పరిస్థితుల్లో మానవ సంబంధాలు మృగాల కంటే హీనంగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపే దాంట్లో ఆయన మానవ సంబంధాల్ని మృగాల కంటే హీనంగా చూస్తే, చనిపోయినటువంటి తండ్రిని నిజమైనటువంటి ముద్దాయిలు ఎవరని తేల్చే విధానంలో ఆమె పోరాడుతున్నటువంటి తీరు దాదాపు లెజిస్లేటర్స్ అందరికీ, ఎమ్మెల్యేస్ అందరికీ కూడా లెటర్ రాసింది. గతంలో మీకు కూడా చూపించిన, మళ్ళీ రెండోసారి కూడా మీకు చూపించిన తర్వాత మీ ప్రెస్ మీట్ తర్వాత కూడా రెండోసారి చూపించిన. నిన్నటి రోజున ఆమె కోర్టులో ఆర్డర్ ప్రొనౌన్స్ అయ్యేంత వరకు మళ్ళీ ముప్పై రోజుల్లో లోతైనటువంటి దర్యాప్తు చేయాలనే ఉత్తర్వులు వెలువడేంత వరకు కూడా తన బాధ్యతగా ఒక కుమార్తెగా అక్కడే ఉండి సమాజంలో ఇంకా కూడా నిజం కోసం, సత్యం కోసం, మానవతా విలువల్ని కాపాడేటువంటి క్రమంలో అపరాధులు తప్పించుకోకుండా ఉండాలా, అప్పుడే నిజం గెలుస్తుంది, కూతురిగా తన బాధ్యత నిర్వర్తించబడుతుంది అనే ఆలోచనతో ఆమె చేస్తున్నటువంటి పోరాటం నిజంగా మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఈ సందర్భంగా మేము చేసేది ఒకటే, చెప్పగలిగేది ఒకటే, మా వంతు బాధ్యతగా. ఎందుకంటే కామన్ మ్యాన్ చేస్తే దాని గుర్తింపు రాదేమో. ఒక ఎమ్మెల్యేగా, ఒక నియోజకవర్గ శాసనసభ్యుడిగానే కాకుండా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గాన్ని నడిపిస్తున్నటువంటి నాయకునిగా కూడా వచ్చే రోజుల్లో కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ఆమెకు పూర్తి స్థాయిలో సంఘీభావం తెలుపుతాం, కార్యాచరణ రూపొందించుకుంటున్నాం. ఎందుకంటే